నమస్కారం, జగన్ బ్లాగ్స్కి స్వాగతం. మన భారతదేశంలోని విద్యార్థులు హయ్యర్ స్టడీస్ కోసము అమెరికా వెళ్దామా, యూరోప్ వెళ్దామా, ఆస్ట్రేలియా వెళ్దామా అనేసి సందిగ్ధంలో ఉంటారు. సో వాళ్ళ కోసము, ఆ తర్వాత పేరెంట్స్ని కొంచెం ఎడ్యుకేట్ చేద్దామని అమెరికా మరియు యూరోప్ మధ్య విదేశీ విద్య ఎలా ఉంటే బాగుంటుంది అనేసి నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నాను. దీన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఈ రెండు ప్రాంతాల ప్రధాన అంశాలను గురించి ఒకసారి మనం చర్చిస్తాము. ఇప్పుడు అమెరికాలో విదేశీ విద్య అయితే ఇక్కడ హార్వర్డ్, ఎంఐటి, స్టాన్ఫోర్డ్ ఇతర అగ్రస్థాయి విద్యా సంస్థలన్నీ ఉన్నాయి. ఇక్కడ మంచి ల్యాబొరేటరీలు, పరిశోధనా వనరులు, పరిశ్రమలతో అనుబంధాలు ఇవన్నీ ఉంటాయి అక్కడ ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలకు. ఈ ఇక్కడ ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో సాంకేతికమైన, వ్యాపార, ఆరోగ్య రంగాల్లో ప్రత్యేకమైన కోర్సులు ఉన్నాయి. ఇక్కడ ఉపాధి అవకాశాలు చూసినట్లయితే విద్య తర్వాత ఓపీటీ అంటే ఆప్షనల్ ప్రాక్టీస్ ట్రైనింగ్ ద్వారా అక్కడ పనిచేసే అవకాశాలు మనకు మెండుగా లభిస్తాయి అమెరికాలో. ఇక సాంకేతిక పురోగతులు చూస్తే అత్యాధునికమైన పరిజ్ఞానము, పరిశోధనకు ఆధారమైనటువంటి విద్య, ఇక్కడ ఒకటికొకటి ఇంటర్ లింకింగ్ ఉంటుంది కాబట్టి మనం చదివిన చదువుకు ఇక్కడ ఉద్యోగం వస్తుంది. ఇక్కడ ఏం ఛాలెంజెస్ అంటే ఇక్కడ వచ్చేసి విద్యకు ఎక్కువగా ఖర్చు అవుతుంది. ట్యూషన్ ఫీజు కానీ జీవన వ్యయం కానీ చాలా ఎక్కువ. వీసా నిబంధనలు అయితే చాలా కఠినం. ఉద్యోగాల కోసము హెచ్ వన్ బి వీసా పొందడము చాలా పోటీతో కూడుకున్న పని. ఇప్పుడు ఈ ట్రంప్ వచ్చిన తర్వాత ఈ పిచ్చోడి చేతిలో రాయి మాదిరి అయిపోయింది. ఎప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు, పర్టికులర్ గా భారతీయుల యొక్క పరిస్థితి. ఆ తర్వాత ఇక్కడ కొత్త సంస్కృతికి అలవాటు పడడం కొంత కొంచెం సమయం మనకు పడుతుంది, అయినా పర్వాలేదు. ఇప్పుడు యూరోప్లో విదేశీ విద్య ఎలా ఉంటుందంటే యూరోప్లో ఈ విదేశీ విద్యను చూస్తామంటే అక్కడ ఏం ప్రయోజనాలు ఉంటాయంటే చాలా తక్కువ ఖర్చు, ఉచిత విద్య కూడా మనకు లభిస్తుంది. చాలా యూరోపియన్ దేశాల్లో, ముఖ్యంగా జర్మనీ వంటి దేశాల్లో అయితే ఈ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి తక్కువ ట్యూషన్ ఫీజు లేదా కొన్ని విశ్వవిద్యాలయాల్లో ఉచిత విద్య కూడా మనకు అందుబాటులోకి వస్తుంది. ఇక్కడ వచ్చేసి చాలా మాస్టర్ కోర్సులు వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే వ్యవధిలోనే మనకు కంప్లీట్ అయిపోతాయి. యూరోప్లో వివిధ దేశాల సంస్కృతి మరియు భాషలు కూడా మనకు ఆల్మోస్ట్ ఇంగ్లీషు ఉంటే చాలు, కొంచెం జర్మనీ, ఫ్రెంచ్ అక్కడికి పోయిన తర్వాత నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ భారతీయ విద్యార్థుల కోసము యూరోప్లో కొన్ని విద్యా సంస్థలు అంతర్జాతీయ విద్యార్థులతో చాలా స్నేహపూర్వక సంబంధాలు పెట్టుకుంటాయి.
షెంగెన్ వీసా అంటారు. అంటే ఇక్కడ మనకు యూరోప్ దేశాల్లో ఉండేటటువంటి ఇరవై ఏడు దేశాల్లో మనము ఎక్కడికైనా కూడా ఒకే వీసాతో ప్రయాణించే సౌకర్యం మనకు ఉంటుంది. ఇక్కడ ఏమేమి ఛాలెంజెస్ ఉన్నాయి అంటే, కొన్ని యూరోపియన్ దేశాల్లో ఉద్యోగ అవకాశాలు అయితే మాత్రం అంత విస్తృతంగా లేవు. ఇక్కడ స్థానిక భాషలు జర్మన్, ఫ్రెంచ్, ఇటాలియన్ మాత్రము నేర్చుకోవాల్సిన పని ఉంటుంది. కొన్ని యూరోపియన్ విశ్వవిద్యాలయాల్లో అమెరికాతో పోలిస్తే పరిశోధనా వనరులు అంత ఎక్కువగా ఉండవు, పరిమితంగా ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనకు తక్కువ బడ్జెట్తో చదువుకోవాలంటే యూరోప్ మాత్రం మంచి ఎన్నిక. అత్యుత్తమ పరిశోధన అవకాశాలు, టాప్ యూనివర్సిటీలు మాత్రము కావాలంటే మాత్రము అమెరికానే. కాకపోతే అమెరికాలో తాత్కాలిక ఉపాధి అవకాశాలు విస్తృతంగా ఉంటాయి. యూరోప్లో భాషా ప్రవీణం ఉంటే మాత్రమే ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. యూరోప్లో ఎక్కువ శాంతియుతమైనటువంటి జీవనశైలి, అమెరికాలో త్వరితగతి జీవనశైలి ఉంటుంది. జీవనశైలి కొంచెం అక్కడికి ఇక్కడికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి కన్క్లూజన్ ఏమంటే, మీరు సాంకేతిక రంగమైనా సరే లేదా పరిశోధనలో ఆసక్తి ఉంటే మాత్రము అమెరికా మనకు సరైన ఎంపిక. అట్లా కాదు, తక్కువ ఖర్చుతో ప్రభావవంతమైన విద్య కావాలంటే మాత్రము యూరోప్ పట్ల మనం మొగ్గు చూపాలి. సో మన వ్యక్తిగత అవసరాలను, మన భవిష్యత్ లక్ష్యాలను బట్టి మనము నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు యూరోప్లో ఉండేటటువంటి టాప్ టెన్ కంట్రీస్లో అక్కడ మనకు ఏమేమి లభ్యమవుతాయి ఏమి అని దాని గురించి మనం తెలుసుకుందాం. స్పెయిన్ యూరోప్లో అతిపెద్ద రెండో దేశము. ఫుట్బాల్ కానీ క్లబ్బులకు కానీ ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సంస్కృతికి మరియు ప్రకృతి అందాలకు ప్రసిద్ధి, పర్యాటకులను ఎక్కువగా ఆకర్షిస్తుంది స్పెయిన్. ఇక్కడ ప్రధాన భాష స్పానిష్, రాజధాని మాడ్రిడ్. ప్రస్తుత రాజు ఫిలిప్ సిక్స్. ఫైనాన్సు, టూరిజము, ఆ తర్వాత ఈ టెక్నాలజీలో మనకి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఆ తర్వాత ఫ్రాన్స్. ఈ ఫ్రాన్స్ వచ్చేసి ప్రముఖ ఫ్యాషన్ కేంద్రము, అత్యధికులు సందర్శించేటటువంటి దేశం కూడా ఇది. ఇక్కడ ప్రధాన భాష వచ్చేసి ఫ్రెంచ్. ప్రపంచంలో చాలా మంది మాట్లాడే భాష కూడా ఫ్రెంచే. ఇక్కడ రాజధాని ప్యారిస్. యూరోప్ ఖండంలో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి దేశం ఇది. ఇక్కడ సంస్కృతి, కళ, చరిత్ర, వంటకాలు, రాజకీయాలకు ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశము. విప్లవ చరిత్రకు, నెపోలియన్ సామ్రాజ్యానికి ప్రసిద్ధి. సెకండ్ వరల్డ్ వార్లో కీలక పాత్ర వహించిన దేశం ఇది. టెక్నాలజీకి, health care, tourism, stunning landscape ఉంది కాబట్టి మంచి కాస్మోపాలిటన్ కల్చర్ ఉంటుంది. తప్పకుండా మనం ఈ దేశాన్ని సందర్శిస్తామంటే ఇక్కడ మనకు మంచి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా ఉంటాయి. ఆ తర్వాత యూకే, దీన్నే United Kingdom of Great Britain and Northern Ireland అంటారు. దీనికి రాజధాని లండన్. ఇది నాలుగు దేశాల కలయిక, England, Scotland, Wales and Northern Ireland. ఇక్కడ ప్రధాన భాష ఇంగ్లీషు. అదే కాకుండా ఇక్కడ వేల్స్, తర్వాత గ్యాలిక్ అనే ఇతర భాషలు కూడా మాట్లాడతారు. ఇక్కడ ప్రస్తుత రాజు చార్లెస్ త్రీ. ఇక్కడ వచ్చేసి మ్యూజిక్, ఫిలిము, ఫ్యాషన్ ఈ డిపార్ట్మెంట్లో మనకి ఎక్కువగా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి క్రిస్మస్, న్యూ ఇయర్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ తర్వాత ఫిన్లాండ్ దేశము. ఇది ప్రశాంతమైన దేశము, అభివృద్ధి చెందిన దేశము, సుందరమైన ప్రకృతి దేశము, ఆర్కిటిక్ సర్కిల్ కు చాలా సమీపంగా ఉండేటటువంటి దేశము, అత్యుత్తమ జీవన ప్రమాణాల్లో ప్రసిద్ధి పొందింది. దీని రాజధాని హెల్సింకి. ఇక్కడ భాష వచ్చేసి ఫిన్నిష్, స్వీడిష్ రెండు భాషలు మాట్లాడతారు. ఇక దీన్ని ల్యాండ్ ఆఫ్ లేక్స్ అంటారు. ఒక లక్ష ఎనభై వేల సరస్సులు దగ్గర దగ్గర ఉంటాయి. ఇక్కడ ఆధునిక టెక్నాలజీ, తర్వాత విద్య, పరిశోధనల్లో ముందుంటా ఉంటుంది. ఇక్కడ ప్రముఖ సంస్థలు నోకియా, కోనే ఇవన్నీ కూడా ఇక్కడే జీవం పొందాయి. ప్రధానంగా wood, paper, metal and technology ఇవన్నీ కూడా ఈ పరిశ్రమల్లో మనకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇంతకు ముందు ఇది రష్యా పాలనలో ఉండేది. ఆ తర్వాత పోర్చుగల్. ఇది ఒక చిన్న దేశము, అత్యంత చారిత్రక ప్రాముఖ్యం కలిగింది. ప్రకృతి అందాలకు, అద్భుతమైన వంటకాలకు ప్రసిద్ధి. దీని రాజధాని లిస్బన్. ఇక్కడ మాట్లాడే భాష పోర్చుగీజు. ఇక్కడ ఫుట్బాల్కు ప్రసిద్ధి ఇది. ఇక్కడ పోర్ట్ వైన్కు, సంగీతానికి కూడా ప్రసిద్ధి ఇది. ఇక్కడ footwears, textiles, I T and technology పరిశ్రమలు అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి. మనకు ఆ ఫీల్డ్లో ఉద్యోగ అవకాశాలు ఇక్కడ లభిస్తాయి. ఆ తర్వాత నార్వే. ఇది ఉత్తర యూరోప్లో ఒక అద్భుతమైన దేశము. ప్రకృతి సౌందర్యానికి, ఆధునిక జీవన ప్రమాణాలకు ప్రసిద్ధి చెందింది. దీని రాజధాని ఓస్లో. ఇక్కడ నార్వేయన్ అనే భాష మాట్లాడతారు. అందమైన పర్వతాలు, జలపాతాలు, అధిక ఆదాయం ఉండేటటువంటి దేశము. ఇక్కడ ఫిషింగ్, హైడ్రో ఎలక్ట్రిసిటీ, చమురు, గ్యాస్ ఉత్పత్తికి ప్రసిద్ధి. ఈ రంగాల్లో ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. డెన్మార్క్. ఇది ఒక చిన్న దేశము, కానీ సమృద్ధిగా అభివృద్ధి చెందిన దేశము. ప్రపంచంలో అత్యంత సంతోషకరమైన దేశం. దీని రాజధాని కోపెన్హెగన్. ఇక్కడ మాట్లాడే భాష డానిష్. ఇంగ్లీష్ కూడా ఇక్కడ విస్తృతంగా మాట్లాడతారు. పటిష్టమైన వాణిజ్యపరంగా, వ్యవసాయంగా, టెక్నాలజీ, విండ్ పవరు ఈ రంగంలో ఈ దేశము ప్రసిద్ధి. అత్యుత్తమ ఆరోగ్యము, విద్యా వ్యవస్థ, అత్యుత్తమ జీవన ప్రమాణాలు ఉన్నటువంటి దేశము. హ్యాపీనెస్ ఇండెక్స్ లో ఎప్పుడూ అగ్రస్థానంలోనే ఉంటుంది. ఈ దేశము ప్రపంచ దేశాలకంతా కూడా ఒక ప్రేరణ. ఇక స్వీడన్ యూరోప్ లో అతిపెద్ద దేశాల్లో ఒకటి. ప్రకృతి రమణీయతకు, అధునాతన జీవన శైలికి, సమృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థకి ఈ దేశము ప్రసిద్ధి. దీని రాజధాని స్టాక్ హోమ్. ఇక్కడ మాట్లాడే భాష స్వీడిష్. ఇంగ్లీష్ కూడా ఎక్కువ మంది మాట్లాడతారు. ఇక్కడ అరవై మూడు శాతము అడవులతో, ప్రకృతి సౌందర్యముతో, లక్షలకు పైగా సరస్సులతో చాలా అందంగా ఉండే దేశము స్వీడను. శీతాకాలంలో చల్లగా ఉంటుంది, వేసవిలో వేడి తక్కువగా ఉండే ఒక అద్భుతమైన సంపన్నమైన దేశము. ఇక్కడ ప్రముఖ కంపెనీలైన వోల్వో, ఐకియా, ఎరిక్సన్, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకు ఆటోమొబైల్ పరిశ్రమలో, ఆ తర్వాత ఫర్నిచర్ పరిశ్రమ, ఆరోగ్యము, విద్య ఇలాంటి పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సామాజిక సంక్షేమ వ్యవస్థ కలిగిన, లింగ సమానత్వము కలిగిన దేశము నెదర్లాండ్స్. దీన్ని హాలండ్ అని కూడా పిలిచేవాళ్ళు. తక్కువ భూభాగం ఉన్న దేశము. ఆ భూభాగం కూడా సముద్ర మట్టానికి దిగువ ఉంటుంది. ఇది ప్రాచీనమైన అభివృద్ధి చెందిన దేశము. దీని రాజధాని ఆమ్స్టర్డామ్. ఇక్కడ డచ్, ఇంగ్లీషు అనర్గళంగా మాట్లాడతారు. భూభాగం తక్కువగా ఉండడం వల్ల సముద్ర భూభాగ సముద్ర భాగాన్ని కూడా భూమిగా మార్చడంలో వీళ్ళు ప్రసిద్ధి. ఇక్కడ దేశమంతా నీటి కాలువలు, డ్యాములతోనే నిండి ఉంటుంది. ఇక్కడ సైక్లింగ్ అనేది వీళ్ళ జీవన శైలిలో ఓ భాగము. నీటిని నియంత్రించడంలో వీళ్లకు ప్రధానమైన నైపుణ్యం ఉంది. పర్యాటకులకు, విజ్ఞానము ఆసక్తి ఉండే వాళ్లకు, సంస్కృతిని ప్రేమించే వాళ్లకు ఆహ్లాదకరమైన దేశము. ఇక్కడ ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. ఓపెన్ సొసైటీ, తర్వాత స్ట్రాంగ్ ఎకానమీ ఉన్నటువంటి దేశము, excellent education system, high standard of living ఉన్నటువంటిది, మంచి కెరీర్ ఆపర్చునిటీ ఉన్నటువంటి ఒక గొప్ప దేశం. జర్మనీ యూరోప్లో అత్యంత శక్తివంతమైన దేశాల్లో ఒకటి ఇది. ఇది చరిత్ర, ఆర్థికము, సాంకేతిక పరిజ్ఞానము వీటికన్నిటికీ కలయిక ఈ దేశము. దీని రాజధాని బెర్లిన్. ఇక్కడ మాట్లాడే భాష జర్మన్. అందమైన పర్వతాలు, నదులు, అడవులు కలగలిసిన భూభాగము గల ఒక అందమైన దేశం. పర్యాటకులకు ప్రసిద్ధమైన ప్రకృతి రమణీయ ప్రదేశం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బెర్లిన్ వాల్ పడిపోవడంతో తూర్పు మరియు పడమర జర్మనీలు కలిసిపోయాయి. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశం ఇది. ఇక్కడ బిఎండబ్ల్యూ, మెర్సిడెస్ బెంజు, వోల్స్ వ్యాగన్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఉన్నాయి. అంతర్జాతీయ విద్యార్థులకు ఇక్కడ ఉచిత విద్యను అందిస్తారు. ఎన్నో విశ్వవిద్యాలయాలు ఉన్నాయి ఇక్కడ మనకు ఉచిత విద్యను అందించే విశ్వవిద్యాలయాలు. ప్రపంచంలో అత్యుత్తమ ఇంజనీరింగ్ కాలేజీలు కలిగిన దేశము. క్రమశిక్షణకు, సమయ పాలనకు మారుపేరు జర్మనీ. ఇక్కడ వచ్చేసి జాబ్ ఆపర్చునిటీస్ మనకు ఎక్సలెంట్గా engineering, I T, health care, manufacturing ఫీల్డ్స్లో విద్యార్థులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి.